ఇక్కడ జరిగిందనమాట. అయితే మన యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే ఆయన మరణాన్ని గురించి ఎవరికి చెప్పాడు? ముందుగా తన 12 మంది శిష్యులకి చెప్పడం జరిగిందనమాట. ఏమని చెప్పాడంటే మార్కు సువార్త 10వ అధ్యాయము 33, 34 ప్రకారం కనుక మనం చూసుకుంటే, మనము యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు. వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు. ఆయన మరలా తిరిగి మూడవ దినాన లేచును అని చెప్పి అక్కడ మనకి రాయబడి ఉంది. తన శిష్యులకు ముందుగానే అక్కడ ప్రభు చెప్తున్నాడు. ఎవరంటే అక్కడ అప్పగించబోతుంది మనుష్య కుమారుడు, మనుష్య కుమారుని అప్పగించబోతున్నారు. ఎక్కడికి? యెరూషలేమునకు తీసుకువెళ్ళబోతున్నారు. శాస్త్రులకి ప్రధానులకి వారు ఆయన అప్పగిస్తారు. అప్పుడు కొట్టి చేస్తున్నారు కాబట్టి ఆయనకు మరణశిక్ష విధించి ఆయన మరణించి మరలా ఈరోజు మనకి గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం. అసలు ఈ మంచి శుక్రవారం అనేది ఎందుకు వచ్చింది? యేసు ప్రభు చనిపోయిన దినాన్ని మనం చనిపోయిన దినాన్ని మనం ఎంతో బ్యాడ్ డేగానే గుర్తిస్తాం. కానీ ఈరోజు మన ప్రభువు ఎందుకు మన కోసం, మన పాపాల కోసం, ఈ విశ్వంలో పుట్టిన ప్రతి ఒక్కరి కోసం, ఏ మతం కానీ ఏ కులం కానీ ఏ భేదం లేకుండా ప్రతి ఒక్కరి కోసం ఆయన సిలువలో బలియాగం అయ్యాడు. కాబట్టి ఈరోజు మనమందరము ఏ పాపం లేకుండా ఆయన యొక్క సన్నిధానంలో మనం ఒకవేళ పాపం చేసిన మళ్ళీ మనకి క్షమాపణ దొరుకుతుందంటే అది కేవలము దేవుని యొక్క మరణం వల్లేనమాట.